దేవుడికి కొట్టిన కొబ్బరికాయని దాంట్లో ఆ కొబ్బరి చిప్పలు వస్తాయి కదా, ఆ చిప్పలతో నూనె పట్టించి తిరిగి ఆ నూనెనే దేవుడికి వాడవచ్చా అనేటటువంటి ప్రశ్న. ఆ కొబ్బరి నూనెని మనం తలకి రాసుకోవటానికి వాడుకోవచ్చు. లేదండి నా దగ్గర ఇప్పటికే బోలెడంత కొబ్బరి ఉంది, కొబ్బరి ఉన్నప్పుడు ఉదాహరణ నా దగ్గర ఐదు కిలోల కొబ్బరి ఉందనుకుందాం. ఉన్నప్పుడు నేను అంత శుభ్రంగా ఎండబెట్టాను. ఎండబెట్టినప్పుడు నాకు ఒక రెండు కిలోల కొబ్బరి నూనె చాలు. ఎందుకంటే మా ఇంట్లో కొంచెం కుటుంబ సభ్యులు ఎక్కువ ఎక్కువ కాబట్టి ఎక్కువ రాసుకుంటాం కాబట్టి. లేదు మిగతా మూడు కిలోలకి సంబంధించినటువంటిది ఏం తీసుకోవాలంటే ఎంత అయితే రాసుకుంటామో అంతవరకు ఇది తీసుకొని దీనికి మిగతాది గానుగులో ఇచ్చినట్లయితే మాకు దేవుడికి సంబంధించినటువంటి నువ్వుల నూనె ఒక కేజీ ఇవ్వండి, వంటకు సంబంధించినటువంటి ఒక రెండు కిలోల శనగ నూనె ఇవ్వండి అని చెప్పి మనం ఇట్లా అంటే వస్తు మార్పిడిగా కూడా చేసుకోవచ్చు. అయితే ఈ దేవుడికి వాడినటువంటి దాంట్లో మటుకు కొబ్బరి చిప్పలతో మటుకు మనం కొబ్బరి నూనె పట్టిస్తే మటుకు మళ్ళా నన్ను అడగచ్చు, ఎక్కడో మరి బయట కొనుక్కున్నదో ఏంటంటే అది మనం చూడలేదు, మనకి తెలియదు, వారు ఏం చేశారో ఎట్లా చేశారో ఏ విధంగా చేశారో మనకు తెలియదు. కానీ ప్రత్యక్షంగా ఎప్పుడైతే మనం కొంత డబ్బులు ఇచ్చి వారి దగ్గర నుంచి కొనుక్కుంటున్నామో అది మనం కొనుక్కున్న దాంట్లోకే వచ్చేసింది కాబట్టి దానికి మరి దోషం ఏముండదు. అలా కాకుండా మనము ప్రత్యక్షంగా మన ఇంట్లో పూజకు వాడిన దాన్ని మరలా దేవుడికి దాన్నే వాడటం అనేటటువంటిది ఉత్తమమైనటువంటి విషయం కాదని చెప్తారు పెద్దలు. మరి అలా కాదండి, మరి ఇప్పుడు నేను చెప్పాను కదా కొంతవరకే మేము రాసుకున్నంత వరకు ఉపయోగించుకుంటాము. అందులో ఇవాళ చెప్పాలంటే చాలా తక్కువ మంది రాసుకుంటున్నారు కొబ్బరి నూనెలు ఇలాంటివన్నీ కూడా. కొబ్బరి నూనె రా రాసుకున్న ఎంతవరకు అయితే అవసరం ఉందో అంతవరకు తెచ్చుకొని మిగతాది మాకు పూజకు కావాల్సినటువంటి స్వచ్ఛమైనటువంటి నువ్వుల నూనెని ఇవ్వండి అని చెప్పి ఈ విధంగా తెచ్చుకోవచ్చు. ఇలా చేయటం వల్ల దోషమైతే ఏవి ఉండదు.